ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటంటే అందరూ భయపడుతున్నటువంటిది గ్రహం ఎవది అంటే శని భగవానుడు అసలు నిజంగానే భయపడాలా అసలు శని ఎక్కడ ఉంటే మీ లగ్నరీత్యా అంటే మేషలగ్నం నుంచి మీన లగ్నం వరకు లేదా మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఎక్కడ ఉంటే మీకు బాగా కలిసి వస్తుంది శని ద్వారా ఏ స్థానాల్లో ఉంటే కాస్త ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలనేటువంటి విషయాలు మనం తెలుసుకుందాం దాంతోపాటు ఎఫెక్ట్ ఏదైతే ఉంటుందో శని భగవానుడికి ఎఫెక్ట్ కంప్లీట్గా మీకు పాజిటివ్గా జీవితాంతం మీ లైఫ్ లాంగ్ మొత్తం కూడా పాజిటివ్గా రావాలంటే కూడా ఏం చేయాలి అనే విషయాలు కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తెలియని వారు ఒక్కొక్క రాశి నుంచి మనం తెలుసుకుందాం మీన లగ్నము మీనరాశి మీనం వారికి అయినా చూసుకుంటే ఈ లగ్నానికి శని పాపి లాభ వ్యయాధిపతి అయి పావుతున్నాడు ఇక్కడ లగ్నంలో ఉన్నట్లయితే లగ్న శని ఒకటే ఏంటంటే లగ్నంలో ఉన్నప్పుడు ఈ కారకుడు ఎవరైతే ఉన్నారో ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో పర్టికులర్గా ఎక్కువ స్ట్రెస్ని ఇస్తూ ఉంటుంది ఎందులో ఇన్వెస్ట్మెంట్స్ చేసేటువంటి విషయాలలో ఎక్కువ స్ట్రెస్ ఎక్కువ లాభాలు వస్తాయనే దాన్ని స్ట్రెస్ ఇస్తూ ఉంటుంది కానీ రెండులో ఉన్నప్పుడు మాత్రం మీరు వ్యాపార ధన సంబంధించిన విషయాలు చాలా కేర్గా ఉండాలి మూడులో ఉంటే చాలా మంచిది తొందరగా వివాహాన్ని ఇస్తాడు శుక్రక్షేత్రంలో ఉన్నందుకు నాలుగో స్థానంలో ఉండేటువంటి శని పూర్వీకుల ఆస్తుల్లో ముఖ్యంగా తాతగారు ఆస్తిని లేదా తండ్రి గారు ఆస్తిని వచ్చేలా చేస్తాడు పంచమ శని మాత్రం సంతానం సంబంధించిన విషయంలో కొంచెం ఎమోషనల్ అటాచ్మెంట్స్ ఇట్లాంటివి ఉంటుంటాయి ఆరులో ఉండే శని మాత్రం కాస్త మీ కర్మ పూర్వజన్మ కర్మ ఈ జన్మలో అనుభవించేటువంటి యోగాన్ని ఎక్కువగా ఇస్తాడు కాకపోతే కొంచెం సహజంగానే మేన్ లగ్నానికి తండ్రి పూర్వజన్మ కర్మ సంబంధం ఎక్కువగా ఉంటుంది కాబట్టి తండ్రితో ఆ కర్ తండ్రితో ఉండే చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువ జరుగుతుంటాయి ఆరులో శని ఉన్నప్పుడు కొంచెం శత్రువు సంబంధంగా ఏళ్ళలో గనక శని ఉన్నట్లయితే ఇక్కడ లాభాధిపతి వ్యయాధిపతి సప్తమ స్థానంలో ఉన్నందుకు పర్టికులర్గా ఇది కొంచెం విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయడం విదేశీ మూలక ధన యోగాన్ని ఇస్తాడు కాకపోతే పార్ట్నర్స్తో కొంత చూసుకోవాలి అష్టమ శని దీర్ఘాధ్యాయము భాగ్యస్థానంలో శని కనుకున్నట్లయితే హైయర్ ఎడ్యుకేషన్ సమయంలో కొద్దిగా స్ట్రెస్ ఉంటూ ఉంటుంది వాళ్ళకి కొంచెం స్ట్రెస్ఫుల్గా వెళ్తూ ఉంటుంది కొన్ని రీసెర్చెస్ పిహెచ్డీస్ చేసేటువంటి విషయంలో దశమ శని పర్టికులర్గా ట్రైనింగ్ టీచింగ్స్ రిలేటెడ్లు రాణిస్తారు కాకపోతే ఏదైనా కానీ కొద్దిగా మార్పులు ఎక్కువగా ఇస్తూ ఉంటాడు లాభశని మాత్రం ఇన్సూరెన్సెస్ మూలంగా కలిసి రావడము పన్నెండులో శని మాత్రం కాస్త పాపగ్రహాలతో కూడిగనక లేనట్లయితే తండ్రి ఆస్తి కలకాలం ఉంటుంది పాపగ్రహాలతో గణక పన్నెండులో శని ఉన్నట్లయితే తండ్రి ఆస్తిని తీసేసేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అని చూసుకున్నట్లయితే రాజరాజేశ్వరి అమ్మవారు ఆరాధన చేసుకోండి అదేవిధంగా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మీ జాతక చక్రంలో శని పలానా పలానా స్థానాల్లో పలానా రిజల్ట్స్ స్థాయి అని ఉంటుంది కానీ అక్కడ మీ లగ్నానికి శుభుడు పాపి ఎంత ముఖ్యమో ఆ శని భగవానుడు ఉండేటువంటి కండిషన్ కూడా అంతే ముఖ్యము గుర్తుపెట్టుకోండి ప్రతి జీవికి తన జీవితాంతం ఉండే ఒక వంద సంవత్సరాలు అనుకోండి వంద సంవత్సరాలు మనిషి బతుకుతాడు కాబట్టి అంటే ప్రతి ఒక్కరు వంద బతకాలంటూ లేదు నూట ఇరవై బతికే వాళ్ళు ఉంటారు మూడు వందల సంవత్సరాలు బతికిన వాళ్ళు ఉన్నారు పాపం అరవై డెబ్భై ఆలకే ముగించిన వాళ్ళు ఉన్నారు వాళ్ళ జీవితం అయితే ప్రతి ఒక్కరికి కూడా శని యొక్క ప్రభావం చిన్నప్పటి నుంచి ఏ ఏ దశల్లో ఎటువంటి ఫలితాలు ఇస్తాయని చూసుకున్నట్లయితే చిన్నప్పుడు కనుక మీకు శని భగవానుడు బాగోలేడని మీకు ఏంటి సిమ్టము అంటే రోగకారకుడు యొక్క ఫలితాలు చిన్నప్పుడు తరచూ వస్తున్నాయనుకోండి వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ రోగకారక ఫలితాలు ఇస్తున్నాడు అక్కడ శని భగవానుడు అంటే ఆయన ఇవ్వడం కాదు ఇక్కడ బాగా అర్థం చేసుకోండి ఆయన మీరు పూర్వజంలో చేసుకున్న కర్మలను అందిస్తున్నాడు ఆయన ఎవరికి శత్రువు కాదు ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అప్పుడు ఏం చేయాలి చిన్నప్పుడు పిల్లలకి ఆంజనేయ స్వామి బిల్ల కానీ నరసింహస్వామిది కానీ సుబ్రహ్మణ్య స్వామి బిల్ల కానీ మెడలో వేయండి ఇక చిన్నప్పుడు పుట్టినప్పుడు కాకుండా విద్యా విషయంలో ఇబ్బందిస్తున్నాడంటే స్థానాల్లో ఎక్కడో ఫోర్త్ లాడ్తో కనెక్ట్ అయి ఉన్నాడు అలాంటప్పుడు మీ పిల్లలకి హైగ్రీవ స్తోత్రం నేర్పిస్తూ శని భగవానుడి దగ్గర దీపం పెట్టడం నేర్పించండి లేదా వెంకటేశ్వర స్వామి ఆలయానికి కానీ ఆంజనేయ స్వామి ఆలయానికి కానీ రెగ్యులర్గా తీసుకెళ్తుండండి అప్పుడు మందబుద్ధి అనేటువంటిది ఉండదు ఎందుకంటే మందుడు అంటారు పిల్లలకి ఎంత చెప్పినా వాళ్ళకి ఎక్కట్లేదు అంటే శని ప్రభావం ఎక్కడో ఫోర్త్ లాడ్కి సంబంధం కలిగి ఉంటుంది మళ్ళీ చాలామంది అంటుంటారు ఏమండి మా అబ్బాయి చదవడు కానీ అట్లా అద్భుతంగా ఉంటాయండి పంచమం భావం బాగుంది వాళ్ళకి పంచమం బాగుంది అద్భుతమైన తెలివితేటలు ఉంటాయి ఇంకా వాళ్ళని తిరిగి కొట్టేవాళ్ళు ఉండరు అసలు కానీ చదుర్థానికి శని సంబంధం వచ్చింది కొంచెం ఎక్కువగా మనం వాళ్ళని పట్టించుకోవాలి అంటే ఎక్కువ దెబ్బలు పడతాయి వాళ్ళకి స్కూల్లో కావచ్చు ఇంట్లో కావచ్చు చదువు విషయంలో అప్పుడు ఏం చేయాలి వాళ్ళకి పర్టికులర్గా శనివారాలు గుర్తుపెట్టుకోండి శనివారాలు వాళ్ళకి మొత్తం తైలంతో చక్కగా మార్దన చేపించి స్నానం చేయించి వెంకటేశ్వర స్వామి ఆలయంగా రాజనీయస్వామి ఆలయంగా పంపించడం నేర్పించండి వాళ్ళకి అది అలవాటు చేయండి విద్యాకాలంలో అది ఇబ్బంది ఉండదు ఇక విద్య అయిపోయింది వివాహ విషయాల్లో ఇబ్బంది వస్తుందంటే సప్తమం ఎక్కడో దెబ్బతింది శని ద్వారా సప్తమ స్థానం కనెక్ట్ అయ్యింది శాటన్ ద్వారా సప్తమం కనెక్ట్ అయ్యింది అంటే వివాహ సంబంధించిన విషయంలో లేట్ అవుతుంది అలాంటప్పుడు ముఖ్యంగా శుక్రవారాలు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకోమని చెప్పాలి లేదండి జాబ్ సంబంధించినటువంటి విషయంలో నాకు ఇబ్బంది అవుతుంది దశమ స్థానంతో ఎక్కడో కనెక్ట్ అయింది శని భగవానుడు లేదండి వ్యాపార సంబంధంగా నాకు చాలా ఇబ్బందులు వస్తున్నాయి లాభస్థానంతో ఏదో మీ లైఫ్లో మీ హండ్రెడ్ ఇయర్స్ ఆఫ్ లైఫ్లో మీకు లాభస్థానంతో ఎక్కడో కనెక్టివిటీ అయ్యి పాపే అవుతాడు శుభుడై కాదు శుభడై కనుక లాభస్థానంతో కనెక్టివిటీ అయితే బొగ్గు గనులు కావచ్చు మైన్స్ కావచ్చు బావులు అంటారు చూసారా పెట్రోల్ బావులు పెట్రోల్ బంకులు అంటుంటారు అటువంటివి లేనట్లయితే మనకి ఈ యొక్క వైన్ షాప్స్ ఇటన్నిటికీ శని కారకుడు విపరీతంగా ఇస్తాడనమాట బాగుంటాయి పాడైతే వీటి మూలంగానే ఎక్కువ పెట్టి కొనుక్కోవడం అవి ఇట్లాంటివి ఇస్తుంటారు అలాంటప్పుడు మీరు లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది వ్యాపారాలు బాగా రాణించాలంటే ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగి కాయ ఇక శని ఏం చేసుకోవాలి సహజంగా అందరికీ తెలిసినటువంటిది ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్థాండ సంభూతం తన్నమామి శనిచ్చరం ఇది చేసుకోవచ్చు లేదంటే లలితా సహస్రనామాల్లో నాకు శని భగవానుడి యొక్క అనుగ్రహం బాగా కలగాలి ఇప్పుడే ఒకటే గుర్తుపెట్టుకోండి శని భగవానుడు అనుగ్రహం కలగాలనుకోండి పీడ పోవాలనుకోకండి దయచేసి బికాజ్ ఆఫ్ మీకు ఆయుషునిచ్చేవాడైనే వృత్తినిచ్చేవాడైనే వ్యాపారాన్ని ఇచ్చేవాడైనే మనం నిలబడాలంటే మోకాల్లో గుజ్జు ఉండాలన్న శని యొక్క అనుగ్రహం కావాలి లేకపోతే మనం నిలబడలేము శని అనుగ్రహం పోయిందా మనిషి నిలబడలేడు గుర్తుపెట్టుకోండి ఫస్ట్ మోకాళ్ళకి ఆయన కారకుడు ఆయన కారకుడు అది బాగుంటే నూరేళ్ళు వచ్చినా సరే ఏ మోకాళ్ళ నొప్పులు ఉండవు శని పరిస్థితి బాగోలేదు మోకాళ్ళ నొప్పులు వస్తాయి ఇక్కడ ఏంటంటే ఒకటే స్వామిని యొక్క అనుగ్రహం నామే చల్లగా ఉండాలి నేను పూర్వజంలో చేసిన కర్మ పాపం ఏదో ఉంది ఉంటుంది నేను దానికి చింతిస్తున్నాను నేను ఇంకోసారి అలాంటి పాపాలు చేయకూడదు అనుకుంటున్నానని చెప్పి మనస్ఫూర్తిగా అనుకోండి అనుకొని మీరు శని భగవాన్ని ప్రార్థించండి అప్పుడు ఖచ్చితంగా ఆయన యొక్క అనుగ్రహం ఉంటుంది అయితే ఇక్కడ నిత్యము చేయవలసింది ఏమిటి శని భగవానుడి యొక్క ప్రభావం పూర్తిగా పాజిటివ్ మీకు రావాలి అంటే ఒక ఆలయం పెట్టుకోండి ఆంజనేయ స్వామి కావచ్చు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కావచ్చు నరసింహస్వామి కావచ్చు వెంకటేశ్వర స్వామి లేదా శక్తి ఆలయం లేదా గణపతి ఆలయం లేదా రావి చెట్టు చుట్టూ తిరిగినా సరిపోతుంది మీకు నూటికి నూరు శాతము శని భగవానుడు అనుగ్రహం పాజిటివ్గా వస్తుంది నూరేళ్ళు కూడా ఇక రెండవది మీకు దగ్గరలో గోవులు ఏదైనా ఉన్నట్లయితే గోవుకి వెళ్ళి బెల్లం తినిపించండి ఇక మూడో విషయం గుర్తుపెట్టుకోండి మీరు ఎప్పుడైనా సరే శని రాసి మారుతున్నాడు అన్నప్పుడు ఆ సమయంలో దానం ఇచ్చేసేయండి లేదా మీ జన్మజాతకంలో శని గ్రహం దగ్గరికి ఏదైనా ప్లానెట్ వస్తున్నప్పుడు కూడా ఒక దానం ఇవ్వండి మీరు చాలా రిజల్ట్ అక్కడ చూస్తారు మీకు రావాల్సిన ఇబ్బంది అసలు రాదు గుర్తుపెట్టుకోండి అదేవిధంగా ఒకటే గుర్తుపెట్టుకోండి శనికి సంబంధించినటువంటి విషయంలో చాలామంది ఏ యంత్రాలు నవగ్రహ యంత్రాలు ఉంటాయి శనికి సంబంధించిన యంత్రం కూడా ఉంటుంది అయితే ఆ యంత్రం మీరు పూజించాలంటే మీకు బీజాక్షరం సంబంధమైనటువంటిది ఉపదేశం ఉండాలి ఏ నవగ్రహ యంత్రమైనా సరే లేదంటే నాకు అలా కాకుండా ఇంకేం చేయొచ్చు అని అంటే కనుక ఒకటే గుర్తుపెట్టుకోండి ఏదైనా సరే ఆంజనేయ స్వామిది కానీ నరసింహస్వామిది కానీ ఇంట్లో ఏదైనా ఒక విగ్రహం కానీ పటం కానీ పెట్టుకొని రోజు కుంకుమతో అర్చన చేసినా కూడా శని భగవానుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది అదేవిధంగా మీ కింద పనిచేసేటువంటి వారికి ఎందుకంటే శని కార్మికులకి కర్షకులకి కష్టపడి పనిచేసే వాళ్ళ కారకుడు అండి వాళ్ళని గౌరవిస్తూ వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు తీరుస్తూ మీరు కూడా మధ్యాహ్నం ఇప్పుడు నిద్రపోకుండా ఉన్నట్లయితే ఇది ఓన్లీ యువకులకు మాత్రమే చిన్నపిల్లలకో స్త్రీలకు ముస్లిం వాళ్ళకు కాదు ఇది వాళ్ళు నిద్రపోవచ్చు ఎందుకంటే వాళ్ళకి శక్తి సరిపోదు కాబట్టి యువకులు పొరపాటును కూడా మధ్యాహ్నం నిద్రపోకండి శని ప్రభావం నెగిటివ్గా ఎక్కువ పడుతుంది